హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ సీజనల్ రెసిపీ అండి. ఈ సీజన్లో మనకు మామిడికాయలు ఫుల్గా స్టార్ట్ అయిపోతాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా సమ్మర్ అంతా మామిడికాయలతో ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే కొంచెం డిఫరెంట్గా బచ్చలాకుతో మామిడికాయ పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ సీజన్లో మనము మామిడికాయతో ఎన్ని వీలైతే అన్ని రెసిపీస్ చేసుకోవచ్చండి. అస్సలే మిస్ కాకుండా చేస్తూనే ఉండండి రకరకాలుగా. నేను ఇంకా కొన్ని కట్ చేసి ఎండలో కూడా పెట్టాను. మంచిగా వేరే సీజన్లో మనం ఆ వరుగులు వాడుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా చేస్తా అనేది చూపిస్తున్నా అండి. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. చూడండి, ఇగో 1 గ్లాస్ పప్పు తీసుకున్నాను. పప్పు తీసుకొని కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. అరగంట నానబెట్టిన తర్వాత ఇలా శుభ్రంగా ఒక 2-3 సార్లు మనము కడగాలి పప్పుని. ఇలా వైట్గా వచ్చేదంతా తీసేస్తే ఏంటంటే ఎసిడిటీ కాకుండా ఉంటుంది. ఇది హెల్త్కి అంత మంచిది కాదండి. మనం ఇమీడియట్ కడిగితే ఇలా పప్పు పైన ఉండేదంతా రాదు, కాబట్టి నానబెట్టుకొని కడగాలి. వేంపిన పప్పు అయినా కూడా మనం అప్పుడప్పుడు పప్పు వేంపి కూడా చేసుకుంటాం కదండి, అప్పుడు కూడా వేంపుకొని నానబెట్టి కడిగి చేయాలండి. అలా చేస్తే ఎసిడిటీ కాకుండా ఇండైజెషన్ కాకుండా ఉంటుంది. చక్కగా కందిపప్పుతో చేస్తున్నానండి నేను ఈ రెసిపీ. ఎంతవరకు పప్పు కడగాలి అంటే ఇట్లా ప్లెయిన్ వాటర్ వచ్చేంత వరకు కడగాలండి. మనం 3 సార్లు కడిగామా 4 సార్లు కడిగామా అనేది పక్కన పెడితే ఇట్లా వాటర్ ప్లెయిన్ గా వచ్చేంత వరకు కడుక్కోవాలి. నేనైతే 3 టైమ్స్ కడిగితే వాటర్ ఇలా వైట్ గా అయ్యిందండి. ఈ నీళ్ళు తీసేద్దాం. తీసేసి మళ్ళీ ఇందులో ఫ్రెష్ వాటర్ వేసుకుందామండి. 1 కప్పుకి 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. లేదా నానిన తర్వాత పప్పు పైన ఒక హాఫ్ ఇంచ్ వాటర్ ఉండేలాగా చూసుకోవాలి నానిన పప్పుకండి. ఇదిగోండి హాఫ్ ఇంచ్ వాటర్ ఇగో ఇక్కడ వరకు ఉంది చూసారా. హాఫ్ ఇంచ్ వాటర్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే పప్పు నాని ఉంటుంది కాబట్టి మనము మరీ ఎక్కువ వాటర్ వేస్తే కూడా నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. చూసి జాగ్రత్తగా వేసుకోండి. చూడండి బచ్చలాకు మన మిద్దె తోటలో వచ్చిన ఆకు, చక్కగా మనకు మిద్దె తోట ఉంది. ఫ్రెష్ కూరగాయలు తింటూ ఉంటాము. మిద్దె తోట గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి.
నేనైతే కత్తెరతో కట్ చేస్తున్నా అండి. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇదైతే రౌండ్ పెద్ద ఆకుల బచ్చలి. ఏ బచ్చలాకైనా ఇలాగే మనం చేసే పద్ధతి మాత్రం ఇలాగే అండి. తమలపాకు కంటే ఇంకా కొంచెం పెద్దగానే ఉంటదండి ఈ ఆకు సైజ్. మన తోటలో దుంప బచ్చలి కూడా ఉంది. దుంప బచ్చలి అంటే చెట్టు బచ్చలి అండి. చెట్లలాగానే పాలకూర ఆకులు ఉంటాయి కదండి, అట్లా పాలకూర మొక్క ఎలా ఉంటుందో చిన్నగా అలాంటి బచ్చలాకు కూడా ఉంది. ఇందులో రకరకాల ఉంటాయండి. ఇదైతే రౌండ్గా కొంచెం పెద్ద ఆకులతోటి మందంగా ఉండి, పల్చగా ఉండదు ఆకు, మందంగా ఉంటుంది. బచ్చలాకైతే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారా, మంచిగా గుప్పెడు బచ్చలాకు వేసాను. ఒక 3 పచ్చిమిరపకాయలు, ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నా. కొన్ని ఇట్లా కత్తెరలతో పని చేస్తే తొందరగా అయిపోతుందండి పని. ఒక 2 టమాటాలు అండి, దూరగా ఉన్నాయి వేస్తున్నాను, బాగా పండినవి కాకుండా కొంచెం దూరగా ఉండేటి వేస్తున్నా. ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంపి పెట్టానండి. లైట్గా పొట్టు తీసాను, మొత్తం పొట్టు తీయలేదు. ఇంకా ఈ సైజు మామిడికాయ హాఫ్ ముక్క పొట్టు తీసేసి చిన్న ముక్కలు కట్ చేశాను. ఇందులో మామిడికాయ పప్పులో లాగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే బాగుండదు. ఇందులో పప్పులో అంతా మామిడికాయ కలిసిపోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుందండి. అందుకే ముక్కలు చిన్న సైజులో కట్ చేశాను, పైన పొట్టు తీసాను. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకుందాం. 1 టీ స్పూన్ వేస్తున్నా. కారాలు ఉప్పులు ఇవి అయితే మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా చూసుకోండి. సాల్ట్ అయితే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర. జీలకర్ర వేయడం మర్చిపోవద్దు ఉడికే అప్పుడు. జీలకర్ర వేస్తే ఏంటంటే పప్పుతో పాటు ఉడికింది అనుకోండి, చాలా మందికి పప్పు తిన్న తర్వాత ఆయాసం లాగా అవుతుంది, అమ్మో పప్పుతో తిన్నాను ఆయాసంగా ఉందంటారు. అటువంటి సమస్య లేకుండా ఉంటది ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అన్ని మీరు ఫాలో అయితే. కొంచెం ఆయిల్ వేద్దాం.
కొంచెం అండి, ఒక పావు టీ స్పూన్ ఆయిల్. అన్నీ వేసాము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తున్నా. అంటే సమ్మర్లో కొత్తిమీర దొరకడం ఇవన్నీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా చేసుకున్నాం అనుకోండి, ఇంకా కొత్తిమీర కోసం వెయిట్ చేయాల్సిన పని లేదు, ఏం లేదు. చక్కగా ధనియాల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో వేసేది పచ్చి ధనియాల పొడి వేయాలండి. వేంపింది వేస్తే అస్సలు బాగుండదు. పచ్చి ధనియాల పొడి వేయాలి. అన్ని వేసాము. మూత పెట్టి చక్కగా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 లేదా 4 విజిల్స్ పెట్టుకుందాం. చాలా సింపుల్ ఈజీ రెసిపీ అండి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. దీంతో పాటు పచ్చిపులుసు చేసుకున్నాం అనుకోండి సూపర్. లేదా అదేంటి మామిడికాయ చారు చేస్తారండి. మామిడికాయతో పచ్చిపులుసు చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు. అదైనా దీనికి సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా ఫ్రై కర్రీస్ అంటారా, ఆలు ఫ్రై, తర్వాత వంకాయ ఫ్రై, ఇలా ఏదన్నా ఫ్రై ఉన్నదంటే ఫ్రై పప్పు చారు సూపర్ కాంబినేషన్. విందు భోజనమే. ఇక విందు భోజనం చేయాలంటే ఇలాంటి పప్పు చేసుకొని చారు చేసుకొని, ఏదైనా చారు రసం చేసుకొని ఫ్రై కర్రీ ఒకటి ఉండి పాపడాలు ఉన్నాయంటే ఇక అమోఘం. ఇది విజిల్స్ వచ్చిన తర్వాత ఈ వెయిట్ అంతా దిగిన తర్వాత చూద్దామండి. మీడియం ఫ్లేమ్ లో 3 విజిల్స్ పెట్టినండి. హైలో పెడితే 4 పెట్టండి, మీడియం ఫ్లేమ్ అయితే 3 సరిపోతాయి. చూడండి వెయిట్ అంతా దిగింది. చూద్దాం, పప్పు సూపర్ ఉడికిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ ఇలా మ్యాషర్తో కానీ కొంచెం మెత్తగానే వేయాలి. ఈ పప్పు కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. తాలింపు వేసుకుందాం ఇప్పుడు. అయితే మనం తాలింపు వేసి పప్పులో వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, తాలింపు గిన్నెలో పప్పు వేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇలా చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ పద్ధతిలో తాలింపు వేసి చూడండి. ఈ బచ్చలాకు మంచి ఉడకబెట్టినాం అనుకోండి, ఇట్లా ఆకులు కనబడకుండా పప్పులో కలిసిపోతుందండి. పప్పులో కలిసిపోతే పిల్లలు తినడానికి కూడా ఇష్టపడతారు. ఇలా చేయడం వల్ల మనకి చపాతీలోకి రైస్లోకి తిన్నా కూడా ఆకుకూర మధ్యలో అడ్డు రాకుండా ఉంటది. నేనైతే కొంచెం కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర లేకుండా కూడా ఇలాగే మనం తాలింపు వేసుకోవచ్చు, కానీ నేను వేస్తున్నా అండి. ఎందుకంటే నేను చెప్పాను కదా, కొంచెం మనము ధనియాల పొడి యాడ్ చేసుకున్నాం కాబట్టి కొత్తిమీర వేసినా వేయకపోయినా బాగుంటుంది.
ఉప్పు మాత్రం ఇంకా పడుతుంది, నేనైతే వేయట్లేదు. మేము కొంచెం ఉప్పు తక్కువ తింటాం కాబట్టి వేయట్లే అండి. నిజానికి ఈ క్వాంటిటీకి ఇంకొక హాఫ్ టీ స్పూన్ పడుతుంది. మీరు టేస్ట్ చూసి అవసరం ఉన్న దాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ వేసుకుందామండి. పప్పులో కొంచెం అయితే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. నిజానికి 1 టేబుల్ స్పూన్ కూడా కాదు, 1 టీ స్పూన్ సరిపోతుంది. కానీ దీంట్లో ఇప్పుడు మనము వేసే పదార్థాలు వేగాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసిన. ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి విత్తనాలు కూడా భలే టేస్టీగా ఉంటాయండి. ఇదిగో సూపర్గా ఉంటాయి. విత్తనాలు అన్ని ఇందులోనే వేసేసాను. చక్కగా ఆవాలు, జీలకర్ర చిట్పట్లాడుతున్నాయి. కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నా అండి. ఉల్లిపాయలు చిన్నగా సన్నగా తరుక్కోవాలండి, పెద్ద పెద్ద ముక్కలుగా వేయకుండా ఇలా చిన్న ముక్కలుగా తరగాలి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లిపాయ వేసుకున్నాం, అదేవిధంగా కరివేపాకు అండి. అసలు పప్పు చేయడం అనేది తాలింపు పెట్టడంలోనే ఉంటదండి టేస్ట్ అంతా. కాబట్టి తాలింపు మంచిగా కుదిరింది అనుకోండి, పప్పు ఇక సూపర్ టేస్ట్ ఉన్నట్టే. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేస్తున్నా. కొంచెం ఇంగువ వేసుకుందాం. ఆ ఇంగువ ఫ్లేవరే వేరండి. పప్పులో కానీ రోటి పచ్చళ్ళలో తాలింపు వేసినప్పుడు మనం ఇంగువ వేసామంటే సూపర్గా ఉంటుంది. ఈ పప్పు తాలింపులో కొంచెం కారం వేయండి, ఇంకా ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. కొంచెం ఇక పావు టీ స్పూన్ వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం వేసేసి ఇది వేగినాక ఇగో ఇలా కలర్ వచ్చినాక పప్పు ఇందులో వేసేయాలి. ఫస్ట్ ఒక గంటెడు పప్పు వేసి మూత పెట్టేద్దాం. ఈ ఫ్లేవర్లు ఆవిరి బయటకు పోకుండా, ఓకేనా? ఈ సౌండ్ తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఒకసారి అంతా కలిపేసి మిగతా పప్పు ఇందులో వేసేసుకోవాలండి. కొంచెం వాటర్ వేస్తున్నా.
చూసారా, పప్పు రెడీ. ఎంత బాగుంది కలర్ఫుల్గా. మీకు ఎలా కనబడుతుందో కానీ నాకు చూస్తేనే తినాలనిపిస్తుంది. వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇక అద్భుతంగా ఉంటది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి మూత పెట్టేస్తున్నా అండి. చూసారు కదా, సింపుల్ టేస్టీ మామిడికాయతో కందిపప్పు, తర్వాత బచ్చలాకండి. బచ్చల కూర కందిపప్పు మామిడికాయతో చేసాము. సూపర్ టేస్టీగా ఉంటది. చపాతీ, రైస్, పూరి ఎందులోకైనా బాగుంటది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Comment చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. హ్యాపీ కుకింగ్ అండి.